Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ఉత్తర ఆఫ్ఘనిస్తాన్లో శక్తివంతమైన భూకంపం, 7 మృతి, 150 మందికి గాయాలు. గాజా కాల్పుల విరమణ ఒప్పందాన్ని 194 సార్లు ఉల్లంఘించిన ఇజ్రాయెల్. భారతదేశం విశాల దృక్పథం అలవర్చుకోవాలన్న శశి థరూర్. తెలంగాణలో ఎస్‌ఐఆర్ గణన ఫారం నింపడంలో గందరగోళం. చేవెళ్ల సమీపంలో ఆర్టీసీ బస్సు, ట్రక్కు ఢీ 19 మంది దుర్మరణం. హైదరాబాద్లోని farmhouseలపై పోలీసుల దాడులు, మద్యం, హుక్కా స్వాధీనం. జూబ్లీహిల్స్లో జోరుగా సాగుతున్న ఓటర్ల అవగాహన ప్రచారం. ఆఫ్ఘనిస్తాన్పై ప్రకృతి పగబట్టింది. అక్కడ తరచూ ప్రకృతి వైపరీత్యాలు సంభవించడం మామూలైపోయింది. తాజాగా Mazar-e-Sharif నగరానికి సమీపంలో ఉత్తర ఆఫ్ఘనిస్తాన్లో 6.3 తీవ్రతతో కూడిన శక్తివంతమైన భూకంపం సంభవించింది. దీనితో కనీసం 7 మరణించగా 150 మంది గాయపడ్డారని స్థానిక అధికారులు తెలిపారు. అనేక మంది శిథిలాల్లో చిక్కుకున్నారన్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. Mazar-e-Sharif సమీపంలో 28 కిలోమీటర్ల లోతులో ఈ రోజు తెల్లవారుజామున 12:59కి భూకంపం సంభవించిందని యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే తెలిపింది. దీని ప్రకారం కుల్మ్ సమీపంలో భూకంప కేంద్రం ఉన్నట్లు వెల్లడైంది. దీంతో సమీప ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఘోర విపత్తు కారణంగా Mazar-e-Sharif సహా ఇతర ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమైనట్లు సమాచారం. భూకంపం కారణంగా పలు గ్రామాల్లోని ఇళ్లు పూర్తిగా నేలమట్టమయ్యాయని ఆ దేశ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు వెల్లడించారు. ఈ విపత్తు దాటికి పలు కుటుంబాలు కాక వికలమైనట్లు తెలిపారు. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించడానికి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అన్ని నివేదికలు వచ్చిన తర్వాత నష్టం తీవ్రతపై వార్తా సంస్థలతో పంచుకుంటామని ఆఫ్ఘనిస్తాన్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. భూకంపం దాటికి Mazar-e-Sharif పవిత్ర మందిరంలో కొంత భాగాన్ని కూడా నాశనం చేసిందని బాల్ట్ ప్రావిన్స్ ప్రతినిధి హాజీ జైద్ బ్లూ మసీద్ను ప్రస్తావిస్తూ అన్నారు. దాదాపు 5,23,000 మంది జనాభా ఉన్న Mazar-e-Sharif నగరంలో చాలామంది స్థానికులు తమ ఇల్లు కూలిపోతాయనే భయంతో అర్ధరాత్రి వీధుల్లోకి పరిగెత్తారని ఏఎఫ్పి ప్రతినిధి ఒకరు తెలిపారు. కాగా అఫ్ఘాన్ దేశంలో భూకంపాలు సర్వసాధారణం. ముఖ్యంగా యురేషియా, భారతీయ టెక్టోనిక్ ప్లేట్లు కలిసే ప్రదేశానికి సమీపంలో ఉన్న Hindu Kush పర్వత శ్రేణి వెంబడి తరచు భూకంపాలు సంభవిస్తుంటాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వంలో హమాస్తో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ పదే పదే ఉల్లంఘిస్తుంది. గత నెల అక్టోబర్ 10 నుండి అమల్లోకి వచ్చిన ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ సైన్యం ఇప్పటికీ 194 సార్లు ఉల్లంఘించిందని ప్రభుత్వ మీడియా కార్యాలయం తెలిపింది. ఈ మేరకు ఆఫీస్ డైరెక్టర్ ఇస్మాయిల్ ఆల్ తవాబ్దే వార్తా సంస్థతో మాట్లాడుతూ ఉల్లంఘనలో ఎల్లో లైన్ వెలుపల ఇజ్రాయెల్ చొరబాట్లు, వైద్య సామాగ్రి, మందులు, గుడారాలు, మొబైల్ గృహాలు నిరోధించడం, అలాగే కాల్పులు, షెల్లింగ్, సైనిక చొరబాట్లు ఉన్నాయని చెప్పారు. ఒప్పందం అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఇజ్రాయెల్ దళాలు 194 సార్లు ఉల్లంఘనకు పాల్పడ్డాయి. ఈ ఒప్పందం ఉపశమనం కలిగిస్తుందని మేము ఆశించామని తవాబ్దే చెప్పారు. ఈ ఉల్లంఘనలకు సంబంధించి తన కార్యాలయం మధ్యవర్తులకు రోజువారీ నివేదికలను సమర్పిస్తుందని తవాబ్దే చెప్తారు. ఇజ్రాయెల్ దళాలు పదే పదే ఎల్లో లైన్ను దాటాయని, నివాస ప్రాంతాల్లోకి వాహనాలను పంపడం, వైమానిక దాడులు, కూల్చివేతలు చేపట్టాయని, దీని ఫలితంగా వందల సంఖ్యలో పౌరులు మరణించారని, అంతకు రెట్టింపు సంఖ్యలో ప్రజలు గాయపడ్డారని తవాబ్దే చెప్పారు. హెచ్చరిక లేకుండా లక్ష్యంగా చేసుకుంటారనే భయంతో పాలస్తీనియన్లను పసుపు గీత వద్దకు రావద్దని ఆయన హెచ్చరించారు. ఇజ్రాయెల్ గతంలో ఆ ప్రాంతానికి సమీపంలోని తమ ఇళ్లను తనిఖీ చేయడానికి ప్రయత్నించిన పౌరులను చంపిందని ఆయన పేర్కొన్నారు. పసుపు గీత అనేది అక్టోబర్ 10 నుండి అమల్లోకి వచ్చిన కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ దళాలు ఉపసంహరించుకున్న జోన్ను సూచిస్తుంది. ఇది గాజా గుండా వెళ్లే పాలస్తీనా భూభాగాన్ని గాజా నగరానికి దక్షిణంగా ఖాన్ యూనిస్కు ఉత్తరాన సగానికి విభజిస్తుంది. ఇజ్రాయెల్ సహాయ కాన్వాయ్ల పూర్తి ప్రవేశాన్ని అనుమతించలేదు. అలాగే విదేశాలకు చికిత్స కోసం రోగుల తరలింపు కోసం ఈజిప్టుతో రఫా క్రాసింగ్ను తిరిగి తెరవలేదని తవాబ్దే చెప్పారు. ఇజ్రాయెల్ మందులు, వైద్య పరికరాల ప్రవేశాన్ని కూడా నిరోధించిందని ఆయన అన్నారు. కాగా ఇజ్రాయెల్ ఉల్లంఘనలను ఆపడానికి, ఒప్పందాన్ని పూర్తిగా అమలు చేయడానికి తక్షణమే జోక్యం చేసుకోవాలని ఆయన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంతర్జాతీయ మధ్యవర్తులను కోరారు. వీసా నిబంధనలను ఉల్లంఘించినందుకు ఇటాలియన్ హిందీ స్కాలర్ను ఢిల్లీ నుండి బహిష్కరించి వారమైన విషయం తెలిసిందే. కాగా ఈ అంశంపై సీనియర్ కాంగ్రెస్ నాయకుడు శశి థరూర్ మాట్లాడుతూ భారత అధికారులు విశాల దృక్పథం అలవర్చుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. బీజేపీ మాజీ ఎంపీ స్వపన్ దాస్ గుప్తా రాసిన కాలంకు థరూర్ స్పందిస్తూ అధికారులు ఇమిగ్రేషన్ విషయాలు చూసుకోవాలి కానీ ప్రొఫెసర్ పాండిత్యాన్ని అంచనా వేయాల్సిన అవసరం లేదని అన్నారు. భారతదేశం విదేశీ స్కాలర్లకు తలుపులు మూసివేసిందనే అభిప్రాయాన్ని నివారించాలని దాస్ గుప్తా అన్నారు. ఈ మేరకు దాస్ గుప్తాతో తాను ఏకీభవిస్తున్నానని శశి థరూర్ అన్నారు. చిన్న వీసా ఉల్లంఘనల కారణంగా విదేశీ పండితులను, విద్యావేత్తలను బహిష్కరించడానికి మన విమానాశ్రయ ఇమిగ్రేషన్ కౌంటర్లు ఉత్సాహం చూపడం సరికాదన్నారు. తద్వారా మనకు చాలా ఎక్కువ నష్టం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ మేరకు భారతదేశం విశాల హృదయాన్ని అలవర్చుకోవాలని థరూర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. London School of Oriental and African స్టడీస్లో ఎమిరేటస్ ప్రొఫెసర్ అయిన ఒర్సిని వీసా షరతులను ఉల్లంఘించారనే ఆరోపణలతో అక్టోబర్ 21న ఢిల్లీ విమానాశ్రయం నుండి బహిష్కరించారు. ఆమె హాంకాంగ్ నుండి రావడంతో భారతదేశంలోకి ప్రవేశం నిరాకరించారు. ఆమె టూరిస్టు వీసాలో ఉందని వీసా షరతులను ఉల్లంఘించిన తర్వాత మార్చిలో బ్లాక్ లిస్ట్ చేశారని అధికారులు తెలిపారు. ఒక వ్యక్తి వీసా షరతులను ఉల్లంఘించినట్టు తేలితే ఆమెను బ్లాక్ లిస్ట్ చేయవచ్చు అనేది ఇది ఒక ప్రామాణిక ప్రపంచ పద్ధతి అని వార్తా సంస్థ పీటీఐ ఒక మూలాన్ని ఉటంకిస్తూ తెలిపింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం విదేశీ పౌరులు వీసా దరఖాస్తును సమర్పించేటప్పుడు ప్రకటించిన సందర్శన ఉద్దేశాన్ని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ముందు పిల్లలకు సంబంధించిన విషయాలు గణన ఫారం నింపడంలో గందరగోళం నెలకొంది. చాలా అంశాలు నింపడం సులభం అయినప్పటికీ మునుపటి ఎస్ఐఆర్ నుండి ఏ వివరాలను పొందుపరచాలనోనని ప్రజలు గందరగోళంలో ఉన్నారు. గణన ఫారంలో ఓటర్లు తమ లేదా మునుపటి ఎస్ఐఆర్ నుండి వారి బంధువుల వివరాలను ఇవ్వవచ్చు. ఏదైనా వివరాలు ఇవ్వడం లింకు చేయడంలో లేదా మ్యాపింగ్ చేయడంలో సహాయపడుతుంది. అయితే ఫారంలో ఎవరిని బంధువుగా పరిగణిస్తారనే దానిపై గందరగోళం ఉంది. మునుపటి కాలంలో పేర్కొన్న బంధు వివరాలు చివరి ఎస్ఐఆర్లో ఇచ్చారని ఫారం పేర్కొంది. అయితే ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఇటీవల జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తండ్రి, మామ లేదా అదే కుటుంబం నుంచి మరే ఇతర వ్యక్తికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయవచ్చునని పేర్కొన్నారు. మరోవైపు యూట్యూబ్లో చాలామంది బిఎల్ఓలు షేర్ చేసిన యాప్లు కొడుకు, కూతురు, నానమ్మ, ట్రాన్స్జెండర్లను మాత్రమే సంతానంగా చేర్చవచ్చని పేర్కొంటున్నాయి. 1987, 2004 మధ్య జన్మించిన వారికి పౌరసత్వం నిరూపించడానికి తల్లి లేదా తండ్రికి ధృవపత్రాలు అవసరమని గమనించవచ్చు. అయితే సంతాన ఎంపిక విషయంలో అమ్మమ్మ, నానమ్మల పత్రాలు కూడా కావాల్సి ఉంటుంది. కాగా తెలంగాణలోని చివరి ఎస్ఐఆర్ 2002లో జరిగింది. డేటాను తెలంగాణ సీఈఓ అధికార వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. బీహార్ ఎస్ఐఆర్ ఓటర్ల జాబితా అనుసారం హైదరాబాద్, తెలంగాణలోని ఇతర జిల్లాలోని ఓటర్లకు ఎస్ఐఆర్ కోసం అవసరమైన పత్రాలు పుట్టిన తేదీ ఆధారంగా ఉంటాయి. జూలై 1, 1987కి ముందు జన్మించిన ఓటర్లు జాబితా చేసిన పత్రాలలో దేనినైనా సమర్పించాల్సి ఉంటుంది. మరోవైపు జూలై 1, 1987న లేదా ఆ తర్వాత డిసెంబర్ 2, 2004 లేదా ముందు జన్మించిన ఓటర్లు తమ కోసం ఒక పత్రాన్ని, వారి తండ్రి లేదా తల్లి కోసం ఒక పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత డిసెంబర్ 2, 2004న లేదా ఆ ముందు జన్మించిన ఓటర్లు తమ కోసం ఒక పత్రాన్ని, వారి తండ్రి లేదా తల్లి కోసం ఒక పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. డిసెంబర్ 2, 2004 తర్వాత జన్మించిన వారు తమ కోసం తల్లిదండ్రులిద్దరికీ ఒక పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. చేవెళ్లలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఆర్టీసీ బస్సును కంకరలోడుతూ వెళ్తున్న టిప్పర్ ఢీకొన్న ప్రమాదంలో కనీసం 19 మంది మరణించారు. 12 మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు 70 మంది ప్రయాణిస్తున్నారు. చేవెళ్ల రోడ్లోని మిర్జాగూడ వద్ద ఈ ప్రమాదం జరిగింది. టిప్పర్, ఆర్టీసీ బస్సు అధిక వేగంతో ఎదురెదురుగా వచ్చాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం టిప్పర్ లారీ డ్రైవర్ నిర్లక్ష్యమేనని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అతివేగంతో టిప్పర్ను నడపడం, స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతోనే ఆర్టీసీ బస్సును ఢీకొట్టి ఉండవచ్చని భావిస్తున్నారు. ప్రమాదం కారణంగా బస్సుపై కంకర పోవడంతో పలువురు ప్రయాణికులు దాని కింద చిక్కుకున్నారు. పోలీసులు, అత్యవసర సేవలు సంఘటన స్థలానికి చేరుకుని 3 జేసీబీల సాయంతో రక్షణ చర్యలు చేపట్టారు. కంకర కింద కూరుకుపోయిన వారిని బయటకు తీశారు. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దుర్ఘటన వివరాలు తెలుసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. బస్సు ప్రమాదంలో గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం వెంటనే హైదరాబాద్కు తరలించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు డీజీపీ శశిధర్ రెడ్డిని ఆదేశించారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని జిల్లా కలెక్టర్ను కోరారు. కాగా చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనపై బాధిత కుటుంబ సభ్యులకు సమాచారం అందించడానికి సచివాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ శివారులోని ఫామ్ హౌజులపై పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ మేరకు నిన్న రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని ముడిమ్యాల్, తోల్కట్ట గ్రామాల్లోని 39 ఫామ్ హౌజ్లపై దాడులు నిర్వహించి మద్యం, హుక్కా వినియోగంతో సహా అనేక ఉల్లంఘనలు జరుగుతున్నట్లు కనుగొన్నారు. కోల్కట్టా గ్రామంలో పోలీసులు అజాముద్దీన్ ఫామ్ హౌస్పై దాడి చేసి అక్రమంగా హుక్కా సేవిస్తున్నట్లు గుర్తించారు. ప్రణవ విల్లా హిల్స్లో ఒక విస్కీతో సహా 18 బీర్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. కాగా ఫామ్ హౌజ్లలో జరుగుతున్న ఒక అనధికార కార్యక్రమాన్ని పోలీసులు ఛేదించారు. అక్కడ 29 మంది వ్యక్తులు బిగ్గరగా సంగీతం ప్లే చేస్తూ, బాణసంచా మోగిస్తూ మద్యం సేవిస్తున్నట్లు గుర్తించారు. వీరికి డ్రగ్ టెస్ట్ నిర్వహించారు. కానీ ఎవరికి పాజిటివ్గా తేలలేదని అధికారులు తెలిపారు. మాడిమ్యూల్ గ్రామంలోని రితిక ఫామ్ హౌస్లో మరో అనధికార కార్యక్రమంపై పోలీసుల దాడి జరిగింది. ఈ కార్యక్రమంలో కొంతమంది సభ్యులు మద్యం సేవించారని పోలీసులు తెలిపారు. ఇక ఫార్మ్ హౌస్ చెకింగ్ అనంతరంలో టోల్ కట్ట విలేజ్ వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను పోలీసులు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు 120 ఫోర్ వీలర్లు, 30 త్రీ వీలర్లు, 15 ద్విచక్ర వాహనాలపై మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తున్న వారిపై తనిఖీలు నిర్వహించారు. 3 వాహనాలపై కేసు నమోదు చేసి 30,000 జరిమానా విధించారు. ఉల్లంఘనలకు సంబంధించి నిర్వాహకులు, ఫామ్ హౌస్ యజమానులపై పోలీసులు 4 కేసులు నమోదు చేశారు. ఫామ్ హౌజ్లలో మద్యం సరఫరా చేయాలంటే నిర్వాహకులు ముందస్తు అనుమతి పొందాలని, అవసరమైన ఎక్సైజ్ అనుమతులు తీసుకోవాలని హెచ్చరించారు. ఏదైనా ఉల్లంఘనకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు, అభ్యర్థులు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మరోవంక ఓటర్ అవగాహన ప్రచారం జోరుగా సాగుతుంది. Systematic voters education and electoral participation చొరవతో నైతిక ఓటింగ్, ఓటు ప్రాముఖ్యతను హైలైట్ చేసే అవగాహన డ్రైవ్ ఊపందుకుంది. నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను, నా ఓటు నా హక్కు నా శక్తి అనే నినాదం జూబ్లీహిల్స్ వీధులు కాలనీలో ప్రతిధ్వనిస్తుంది. ఈ ప్రచారానికి అద్భుతమైన చిహ్నం. ఈ మేరకు పోలింగ్ తేదీ నవంబర్ 11న ప్రదర్శించే భారీ అవగాహన బెలూన్ యూసుఫ్గూడలోని కృష్ణకాంత్ పార్కులో ప్రారంభించారు. ఇది వేలాది మంది ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది. కాగా ఓటర్ అవగాహన, ఓటింగ్ నైతిక భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు జిల్లా ఎన్నికల అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ మార్గనిర్దేశం చేస్తున్నారు. ఎల్లారెడ్డిగూడలోని శ్రీ శారదా మహిళా డిగ్రీ కళాశాల, రహమత్ నగర్, షేక్పేటలోని చునాన్ పాఠశాలల్లో జరిగిన కార్యక్రమాలు యువత, మహిళలు, సీనియర్ సిటిజన్లు మొదటిసారి ఓటుకు వచ్చిన వారిని నిమగ్నం చేయడంలో కీలక పాత్ర పోషించాయి. ఈవీఎం, వీవీప్యాట్ ప్రదర్శనలు, voter help line, C vigil యాప్లపై సెషన్లు, snake and ladder journey of democracy game వంటి సృజనాత్మక సాధనాల ద్వారా ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ మేరకు జిల్లా ఎన్నికల అధికారి ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ ద్వారా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ అర్హత ఉన్న ప్రతి పౌరుడు ఓటు వేయాలని కోరారు. దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లకు సజావుగా ఓటింగ్ వేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే మొదటిసారి ఓటు వేయబోతున్న యువతకు అవగాహన కల్పించారు. ఓటు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు దోహదపడుతుంది. ప్రతి ఓటు లెక్కిస్తారు. ఓటింగ్లో నైతిక భాగస్వామ్యం బలమైన దేశాన్ని రూపొందిస్తుందని ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ అన్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ Jubilee Hills I vote for sure అనే శక్తివంతమైన సందేశాన్ని ప్రతిధ్వనిస్తుంది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.